చాలా సందర్భాల్లో దేవుడు ఎవరినైనా శిక్షించాలి అని అంటే, లేకపోతే ఏదైనా ఒక సంఘాన్ని కానీ ఒక సమూహాన్ని కానీ దేవుని యొక్క ఉగ్రత వారిపై కురిపించాలి అని అంటే, లేకపోతే దేవుని యొక్క కోపం వారి మీద వెళ్ళగక్కాలి అని అంటే, దానికన్నా ముందు, అంటే దేవుని ఉగ్రత కన్నా ముందు దేవుడు చాలా సందర్భాల్లో హెచ్చరిస్తాడు. చాలా సందర్భాల్లో ఆయన కోపం ఇది అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాడు. చాలా సందర్భాల్లో ఆయన హెచ్చరింపును గనక ఒకవేళ మనం తిరస్కరిస్తే, చాలా సందర్భాల్లో ఆయన యొక్క కోపాన్ని మనం పసిగట్టకపోతే, దాని తర్వాత దేవుడు చేసేది, దేవుడు చూసేది ఏంటో తెలుసా? తన ఉగ్రతను చూపిస్తాడు. దేవుడు ముందే తన ఉగ్రతను చూపించడు. దేవుడు తన ఉగ్రతను చూపించడానికి ముందు హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరికను ఖాతరు చేయకపోతే, ఆ హెచ్చరికను పట్టించుకోకపోతే, దాని తర్వాత వచ్చేటువంటి పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. ఇది మీకు అర్థం కావడానికి ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను, ఆలోచన చేయండి. దేవుడు సర్వ సృష్టిని, సర్వ ప్రజల్ని ఆయన నాశనం చెయ్యాలి అని అన్నప్పుడు, అంటే తన ప్రజలనందరినీ కూడా ఆయన సంహరించాలి అని అన్నప్పుడు దేవుడు వారికి ముందుగా హెచ్చరికనిచ్చాడు. ఆలోచన చేయండి. నోవాహు దినముల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, నోవాహు దినముల్లో ఉన్నటువంటి సకలమైనటువంటి ప్రజానికాన్నందరినీ కూడా దేవుడు సంహరించక ముందు దేవుడు వారికి ఒక హెచ్చరికను పంపించాడు. ఎవరి ద్వారా అనంటే నోవాహు ద్వారా. నోవాహు 100 సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. 100 సంవత్సరాలు దేవుడు హెచ్చరించినటువంటి విధానాన్ని వారికి చెప్తా వచ్చాడు. చూడండి, మీరు పాపం చేస్తూ ఉన్నారు, దేవునికి విరోధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, దేవుడు ఏదైతే పాపంగా భావిస్తూ ఉన్నాడో ఆ పాపాన్ని మీరు చేసి మీరు దేవుని ఎదుట దోషులుగా కనిపిస్తూ ఉన్నారు, మీరు పాపము చేసినటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు, మీరు మిమ్మల్ని చూస్తూ ఉంటే దేవుడు అసహ్యించుకుంటూ ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని బట్టి ఆయన బాధపడుతూ ఉన్నాడు, ఆయన మనోవేదన అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడైనా సరే మీరు మారకపోతే, ఇప్పుడైనా సరే మీరు దేవుణ్ణి అంగీకరించకపోతే, ఇప్పుడైతే మీరు పాపాన్ని ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే, దీని తర్వాత వచ్చేటువంటి ఉగ్రత అత్యంత భయంకరంగా ఉంటుంది, అత్యంత దారుణంగా ఉంటుంది. ఆ భయంకరమైనటువంటి విపత్తుని మీరు తప్పించుకోవాలి అని అంటే ముందు మీరు మీ యొక్క పాపాన్ని ఒప్పుకొని ఆయన దగ్గరికి రండి. ఇదే మంచి తరుణం, ఇదే మంచి సమయం ఆయన దగ్గరికి రావడానికి. ఇప్పుడే మీ పాపాన్ని ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి అని నోవాహు 100 సంవత్సరాలు, సుమారు 100 సంవత్సరాలు ఆయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు. కానీ ఆ 100 సంవత్సరాలు ఈ మాటలను విన్నటువంటి వారెవరూ కూడా ఇది దేవుని హెచ్చరిక, ఇది దేవుని ఉద్దేశం, ఇది దేవుని చిత్తం, ఇది దేవుడు చెప్పమంటున్నాడు అనేటువంటి ఆలోచన లేకుండా వారికి ఇష్టానుసారంగా వారు జీవించారు. దేవుని హెచ్చరికను పక్కన పెట్టారు. దేవుని యొక్క గద్దింపును వారు పక్కన పెట్టిన కారణం చేత వారి మీదకి ఉగ్రత వచ్చింది. అంటే ఆలోచన చేయండి, సర్వ సృష్టిని ఆయన నాశనం చేశాడు, సర్వ ప్రజల్ని ఆయన నాశనం చేశాడు, సర్వ ప్రాణిని ఆయన నాశనం చేశాడు. ఆలోచన చేయండి, ఈ మాటలు నేను ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, చాలా సందర్భాల్లో దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. ఎందుకు అని అంటే మనం నడుస్తున్నటువంటి మార్గం సరైనది కావచ్చు, మనం వెళ్తున్నటువంటి త్రోవ సరైనది కావచ్చు, మనం వ్యవహరిస్తున్నటువంటి రీతి సరైనది కాకపోవచ్చు, మనం వ్యవహరిస్తున్నటువంటి జీవన శైలి దేవునికి విరోధం కావచ్చు. అయితే ఆ విషయమే దేవుడు నీ మీదకి నా మీదకి ఉగ్రత రప్పించక ముందు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుడు హెచ్చరిక పంపిస్తూ ఉన్నాడు. ఈ హెచ్చరిక అనేటువంటిది నా కోసమే, ఈ యొక్క గద్దింపు అనేటువంటిది నా కోసమే అనేటువంటి అవగాహన లేకపోతే, ఆ యొక్క హెచ్చరింపును హెచ్చరికగా తీసుకోకపోతే దేవుడు మన మీదకు కూడా కురిపించేది ఉగ్రతే అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆలోచన చేయండి, 4 స్థాయిల్లో దేవుడు తన ఉగ్రతను చూపిస్తూ ఉంటాడు. మొదటిగా మనం పాపం చేస్తే ఆ పాపం విషయంలో దేవుడు ముందు మనల్ని హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరికను నువ్వు గనక బేఖాతరు చేస్తే, ఆ హెచ్చరికను నువ్వు పట్టించుకోకపోతే దేవుడు శిక్షను పంపిస్తాడు. ఆ శిక్షకు కూడా నువ్వు లొంగకపోతే దేవుడు నిన్ను మరణానికి అప్పగిస్తాడు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం, ప్రస్తుత పరిస్థితులు గమనిస్తూ ఉంటే ఇదే కనిపిస్తూ ఉన్నది. చాలా సందర్భాల్లో దేవుడు హెచ్చరించాడు, అయినా వినలేదు. దేవుడు శిక్షనిచ్చాడు, అయినా వినలేదు. దేవుడు మరణానికి అప్పగించాడు. ఇది కాదు అనేటువంటి వారు ఇక్కడ కూర్చున్నటువంటి వారు ఎవరు లేరు అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకో చెప్తాను. ఎవరైనా సరే ఒక యవనస్తుడికి మోటార్ సైకిల్ కొనిస్తారు. మోటార్ సైకిల్ కొనిస్తే అతి వేగంగా వెళ్ళొద్దు అని చెప్తారు. వేగంగా వెళ్తాడు. వేగంగా వెళ్తే జరిగేదేంటి? ప్రమాదం జరుగుద్ది. ప్రమాదం జరిగితే అక్కడ జరిగేదేంటో తెలుసా? అయితే కాలు లేకపోతే చెయ్యి, ఈ రెండిట్లో ఏదో ఒకటి పోతుంది కదా. అప్పటికి వినగలేదనుకోండి, తర్వాత స్థాయి ఏంటి?
కాలు విరిగింది, చెయ్యి విరిగింది, అప్పటికీ కూడా వాడు గమనించుకోకపోతే తర్వాత జరిగేదేంటి? డైరెక్ట్గా చావే కదా. ఇలాంటి సందర్భాలు చూసినటువంటి వాళ్ళు లేరా? ఈరోజు యవనస్తులందరూ కూడా ఇలాంటి ధోరణిలోనే ఉన్నారు. ఇదే దేవుడు చెప్తా ఉన్నది ఏంటో తెలుసా? దేవుడు పాపం విషయంలో హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరికను గనక నువ్వు గైకొనకపోతే, నువ్వు తెలుసుకోకపోతే దేవుడు శిక్ష వేస్తాడు. ఆ శిక్షకు నువ్వు గనక మరలా నువ్వు ఒప్పుకోకపోతే, ఆ శిక్షను నువ్వు గనక తెలుసుకోకపోతే దేవుడు మరణానికి నిన్ను పాత్రుని చేస్తాడు. ఈ మాటలు నేను మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? మనం ఈరోజు ధ్యానించబోయేటువంటి అంశం కూడా అలాంటిదే. దేవుడు ఉగ్రతను కురిపించడానికి ముందు హెచ్చరికిస్తాడు. ఆ హెచ్చరికను బట్టి ఒకవేళ నువ్వు మార్పు చెందితే దేవుని యొక్క గొప్ప దయను, కృపను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఒకవేళ దేవుడు హెచ్చరించిన వినకపోతే దేవుని యొక్క అత్యంత దౌర్భాగ్యమైన లేకపోతే అత్యంత క్రూరమైనటువంటి ఆయన యొక్క ఉగ్రతకు పాత్రము అవగలుగుతాం. ఇక్కడ కూర్చున్నటువంటి మీరు దేవుని యొక్క హెచ్చరికను మీరు ఏం చేస్తా ఉన్నారు అనేటువంటిది మీరు ఆలోచించుకోవాలి. నేను దేవుని హెచ్చరికను పట్టించుకుని నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నానా, లేకపోతే దేవుని యొక్క హెచ్చరికను పక్కన పెట్టి నా జీవితాన్ని నేను నాకు నచ్చినట్లుగా జీవించాలనుకుంటున్నానా అనేటువంటి విషయం దగ్గర మిమ్మల్ని మీరు ఆలోచించుకుంటే ఈరోజు మీ గమ్యం ఏమిటో మీకు తెలుస్తుంది. దేవుని ఉగ్రతకు పాత్రలు అవుతారా లేకపోతే దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతారా అనేటువంటి విషయం మన మీదనే ఆధారపడి ఉంది. బయట ఎవరి మీద కూడా ఆధారపడి.